Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం కంచికచర్ల మండలం గని ఆత్కూరు ప్రాథమిక వ్యవసాయ సంఘం రైతులకి రుణాలు మంజూరులో అగ్రగామిగా నిలుస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లోనే ఒక్క గని ఆత్కూరు పిఏసిఎస్ లోనే ఎనభై ఏడు మంది రైతులకు ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు రుణాలుగా మంజూరు చేసి రైతు ప్రభుత్వం అని నిరూపించుకున్నది. దీనికి సహకరించిన బ్యాంక్ చైర్మన్ నెట్టెం రఘురామ్కి, నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యకి, ఎంపీ కేశినేని చిన్నికి, బ్యాంక్ మేనేజర్ కి, ఏజీఎం కి, జీఎం కి ధన్యవాదాలు తెలిపారు. గని ఆత్కూరు పిఎసిఎస్ అధ్యక్షులు మూరకొండ ఏడుకొండలరావు, పాలకవర్గం. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం కంచికచర్ల మండలం గని ఆత్కూరు ప్రాథమిక వ్యవసాయ సంఘం రైతులకు రుణాల మంజూరులో అగ్రగామిగా నిలుస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లోనే ఒక గని ఆత్కూరు పిఎస్సిఎస్లోనే ఎనభై ఏడు మంది రైతులకు ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు రుణాలుగా మంజూరు చేసి రైతు ప్రభుత్వమని నిరూపించుకుంది. దీనికి సహకరించిన బ్యాంక్ చైర్మన్ నెట్టెం రఘురాంకి, నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యకు, ఎంపీ కేశినేని చిన్నికి మరియు బ్యాంక్ మేనేజర్కి, ఏజీఎంకు, జీఎంకి ధన్యవాదాలు తెలిపారు. పిఎస్సిఎస్ అధ్యక్షులు మూరకొండ ఏడుకొండలరావు మరియు పాలకవర్గం సభ్యులు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.